Rajasthan మాజీ గవర్నర్ అయిన కళ్యాణ్ సింగ్ అనే వ్యక్తి ఒకరోజు స్పీచ్ ఇస్తూ Jana Gana Mana అనేది రవీంద్రనాథ్ ఠాగూర్ గారు బ్రిటిష్ కింగ్ కోసం రాశారు, మనం ఎందుకని వందే మాతరాన్ని జాతీయ గీతంగా ప్రకటించకూడదు అని అన్నారు. ఇతను ఒక్కరే కాదు, మాజీ సుప్రీంకోర్టు జడ్జి అయిన మార్కండే గారు కూడా ఇది బ్రిటిష్ రాజైన కింగ్ జార్జ్ ఫైవ్ ని పొగుడుతూ రాసిన గీతమని కొన్ని ప్రూఫ్స్ ని చూపించారు. సో ఈ రోజు ఈ వీడియోలో అది ఎంతవరకు నిజం, వందే మాతరం మన జాతీయ గీతం ఎందుకు అవ్వలేదు, నిజానికి మన జాతీయ గీతం పూర్తి వర్షన్ ఫోర్ మినిట్స్ ఉంటుంది, కానీ మనం ఫిఫ్టీ టూ సెకండ్స్ ని మాత్రమే జాతీయ గీతంగా తీసుకోవడానికి కారణం ఏంటి, సుభాష్ చంద్రబోస్ గారికి జాతీయ గీతంకి సంబంధం ఏంటి, నిజంగానే మన జాతీయ గీతం బ్రిటిష్ రాజుని పొగుడుతూ రాశారా, ఇలాంటి ప్రశ్నలన్నిటికీ ఈ వీడియోలో సమాధానం చెప్పబోతున్నాను. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, వీడియోని ఎండ్ వరకు చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు ఈ రూమర్స్ అన్నిటికీ కారణం ఏంటో చూద్దాం. డిసెంబర్ పదకొండు పంతొమ్మిది వందల పదకొండున రవీంద్రనాథ్ ఠాగూర్ గారు ఈ పాటను రాశారు. డిసెంబర్ ఇరవై ఏడు పంతొమ్మిది వందల పదకొండున కోల్కతాలో జరిగిన ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ మీటింగ్ లో మొదటిసారిగా Jana Gana Mana ని రవీంద్రనాథ్ ఠాగూర్ గారు పాడారు. ఇక్కడ వరకు అంతా బాగానే ఉంది. అప్పట్లో మన దేశంకి రాజధానిగా కోల్కతా ఉండేది. అయితే కోల్కతాలో ఉండే బ్రిటిష్ వాళ్ళకి మన వాళ్ళు నిద్ర లేకుండా చేసేవాళ్ళు. అదే సమయంలో కింగ్ జార్జ్ ఫైవ్ అనే బ్రిటిష్ రాజు ఇండియాకి వస్తున్నాడు. సో ఆ బ్రిటిష్ రాజుని పొగడ్డానికి రవీంద్రనాథ్ ఠాగూర్ గారు Jana Gana Mana ని రాశారు అని చెప్తున్నారు. దీనికి మన వాళ్ళు కొన్ని ప్రూఫ్స్ ను కూడా చెప్తున్నారు. డిసెంబర్ ముప్పైన కింగ్ జార్జ్ ఫైవ్ ఇండియాకి వచ్చాడు. కరెక్ట్ గా మూడు రోజుల ముందే రవీంద్రనాథ్ ఠాగూర్ గారు ఈ పద్యాన్ని ఎందుకు పాడారు అని అప్పటి పాపులర్ పత్రికలైన ఇండియన్, స్టేట్మెన్, ఇంగ్లీష్ మెన్ వాళ్ళు వాళ్ళ పత్రికల్లో మెయిన్ పేజ్ లో రాశారు. ఇంకా మెయిన్ ఇంపార్టెంట్ మన జాతీయ గీతం. ఈ పాటలో Jana Gana Mana అధినాయక అని ఉంటుంది. అసలు అధినాయక అంటే ఎవరు అని ప్రజలు ప్రశ్నించడం మొదలు పెట్టారు. ఇంకా రెండోది భారత భాగ్య విధాత, దీని అర్థం భారతదేశ భవిష్యత్తుని నిర్ణయించేవాడు అని అర్థం. అండ్ మూడోది పంతొమ్మిది వందల పదమూడులో రవీంద్రనాథ్ ఠాగూర్ గారికి తను రాసిన గీతాంజలి అనే పద్యానికి నోబెల్ బహుమతి ఇచ్చారు. దీంతో కాంట్రవర్సీ ఇంకొంచెం పెద్దదైంది. ఠాగూర్ గారు పంతొమ్మిది వందల పదిలో గీతాంజలిని రాశారు. అప్పటికి తను గీతాంజలిని బెంగాల్లో రాశారు. అయితే తన స్నేహితులు గీతాంజలిని ఇంగ్లీష్లోకి అనువదిస్తే తనకి మంచి బహుమతి ఖచ్చితంగా వస్తుందని చెప్పారు. కానీ బ్రిటిష్ వాళ్ళ సపోర్ట్ కావాలంటే వాళ్ళని పొగడాలి, దానికోసమే Jana Gana Mana ని రాశారు అని చాలా మంది చెప్తూ ఉంటారు. ఇదందరూ మాట్లాడుకునే కథలు. నిజానికి ఈ రూమర్స్ ఆ రోజుల్లోనే బాగా ఫేమస్ అయ్యాయి. కేవలం పురస్కారం కోసమే ఠాగూర్ గారు ఇది రాశారు అని ప్రజలు మాట్లాడుకోవడం మొదలు పెట్టారు. ఈ రూమర్స్ మీద క్లారిఫికేషన్ ఇస్తూ రవీంద్రనాథ్ ఠాగూర్ గారు తన స్నేహితుడికి ఒక ఉత్తరం రాశారు. ఆ ఉత్తరంలో ఇలా ఉంది: చాలా మంది నేను Jana Gana Mana ని మన కింగ్ జార్జ్ కోసం రాశాను అని అంటున్నారు, కానీ కింగ్ జార్జ్ ఫైవ్ కోసమో కింగ్ జార్జ్ సిక్స్ కోసమో రాయాల్సిన అవసరం నాకు లేదు అని ఆ ఉత్తరంలో మెన్షన్ చేశారు. అయితే ది హిందూ పత్రికలో వచ్చిన దాని ప్రకారం ఆ రోజు రవీంద్రనాథ్ ఠాగూర్ గారు బ్రిటిష్ రాజుని పొగుడుతూ ఒక పాట పాడారంట.
సో అక్కడికి వచ్చిన వాళ్ళందరూ జనగణమనని కూడా బ్రిటిష్ రాజును పొగుడుతూ రాశారు అని ప్రచారం చేయడం మొదలు పెట్టారు. రవీంద్రనాథ్ ఠాగూర్ గారు దీని మీద క్లారిటీ ఇచ్చినా సరే ప్రజలు తన్ని మళ్లీ మళ్లీ ప్రశ్నిస్తూ ఉండడంతో తను ఒకరోజు ఇలా చెప్పారు, నేను అలా రాసి ఉంటే అది నాకే అవమానకరం, నా దేశాన్ని నేను తక్కువ చేసుకున్నట్టు అని సమాధానమిచ్చారు. ఠాగూర్ గారికి నోబెల్ ప్రైజ్ తో పాటు నైట్ హుడ్ అనే ఒక అవార్డు కూడా ఉండేది. ఎప్పుడైతే జలియన్వాలా బాగ్ ఇన్సిడెంట్ జరిగిందో అది చూసి కోపంతో ఆ అవార్డుని తిరిగి బ్రిటిష్ వాళ్ళకే ఇచ్చేశారు. అలాంటి వ్యక్తి మన ఠాగూర్ గారు. అయితే ఇదంతా పబ్లిక్ లో పేరు కోసమని మీరు అనుకోవచ్చు. ఠాగూర్ గారు తన మీద నెగిటివ్ ఆపడం కోసం తన స్నేహితుడికి ఉత్తరం రాసి ఉండి ఉండొచ్చు. సో అసలు జనగణమనకి అర్థం ఏంటి, దాన్ని ఎవరు జాతీయ గీతంగా మార్చారో తెలుసుకుందాం. నిజానికి జనగణమనలో ఐదు చరణాలుంటాయి. చరణం అంటే స్టాంజా అని అర్థం. డిసెంబర్ పదకొండు పంతొమ్మిది వందల పదకొండున రవీంద్రనాథ్ ఠాగూర్ గారు భారతో భాగ్యో బిధాత అనే ఒక పద్యాన్ని రాశారు. మొదటిసారిగా డిసెంబర్ ఇరవై ఏడు పంతొమ్మిది వందల పదకొండులో ఠాగూర్ గారు ఈ పూర్తి పద్యాన్ని కోల్కతాలోని కాంగ్రెస్ మీటింగ్ లో పాడారు. అది అక్కడితో అయిపోయింది. కొన్ని సంవత్సరాలు గడిచాయి. పంతొమ్మిది వందల పంతొమ్మిది ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన రవీంద్రనాథ్ ఠాగూర్ గారు మన ఆంధ్రప్రదేశ్లోని మదనపల్లిలో ఉన్న బెసెంట్ కాలేజ్ లో ప్రేయర్ మీటింగ్ లో ఈ బెంగాల్లో ఉన్న Jana Gana Mana పాటని పాడారు. అక్కడ ఉన్న వాళ్ళందరికీ ఈ పాట బాగా నచ్చింది. ఆ కాలేజ్ కి వైస్ ప్రెసిడెంట్ గా ఉన్న మార్గరెట్ కజిన్స్ కూడా ఈ పాట బాగా నచ్చింది. తన ఆటోబయోగ్రఫీలో కూడా ఠాగూర్ గారు పాడిన ఈ పాట గురించి రాసుకున్నారు. అప్పుడు మార్గరెట్ కజిన్స్ ఠాగూర్ గారి దగ్గర నుంచి ఈ పాట యొక్క మ్యూజికల్ నొటేషన్స్ ని కూడా తీసుకున్నారు. అప్పుడు రవీంద్రనాథ్ ఠాగూర్ గారు బెంగాల్లో ఉన్న జనగణమన్ని ఇంగ్లీష్ లోకి ట్రాన్స్లేట్ చేసి మార్గరెట్ కజిన్స్ కి బహుమతిగా ఇచ్చారు. అదే the morning song of ఇండియాగా పిలువబడింది.
हरः तव आह्वान प्रचारित सुनि तव उदार वाणी। हिंदू बौद्ध सिख जैन पारसिक मुसलमान ख्रिस्तानी। पूरब पश्चिम आसे तव सिंहासन पासे। प्रेम हार हय गाथा।
ఇది పాటలో రెండో చరణం. మొదటి చరణం భారతదేశంలో ఉన్న ప్రాంతాల గురించి వివరిస్తే, రెండో చరణం దేశంలో ఉన్న మతాల గురించి చెప్తుంది. Hindu, Muslim, Christian, Buddhism, Jain, Parsi అందరూ కలిసి ఈస్ట్ నుంచి వెస్ట్ వరకు అందరం కలిసి అందమైన ప్రేమ పూల మాల్లా మారుద్దామా అని అర్థం. ఈ చరణం చివర్లో ఇలా ఉంటుంది:
गण ऐक्य विधायक जय हे भारत भाग्य विधाता।
అందరిలో ఐక్యత తెచ్చిన ఓ భారతమాత, నీకు విజయం కలుగుగాక అని దీని అర్థం. మళ్ళీ ఇక్కడ భారతమాత అంటే హిందూ మహిళ లేదా ముస్లిం మహిళ అని కొంతమంది కామెంట్ పెడతారు. భారతమాత అంటే మన దేశం యొక్క స్పిరిచువల్ నేచర్ గురించి చెప్పారు. అయితే అప్పటి భారతో భాగ్యో బిధాత ఈ ఒక్కటి మాత్రమే నేషనల్ యాంథమ్ రేస్ లో లేదు. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో నేతాజీ గారు కాంగ్రెస్ పార్టీలో ఒక మెంబర్ గా ఉండేవారు. ఆ సమయంలో కాంగ్రెస్ వాళ్ళు వందే మాతరంని వాళ్ళ యాంథమ్ గా పాడేవాళ్ళు. అయితే కొంతమంది ఇది హిందువులకి ఎక్కువగా కనెక్ట్ అవుతుంది అని అనేవాళ్ళు. ఇప్పుడు ఈ పాట హిందువులకి నచ్చి మిగిలిన వాళ్ళకి నచ్చకపోతే అప్పుడు మనలో మనకే గొడవలు అవుతాయి. ఇది జరిగితే మనకి స్వాతంత్రం రావడానికి కష్టం అవుతుంది. అది పంతొమ్మిది వందల ముప్పై ఏడు నేతాజీ గారు ఠాగూర్ గారికి ఒక ఉత్తరం రాశారు. ఆ ఉత్తరంలో ఈ ఇష్యూకి ఏమైనా పరిష్కారం ఉందా అని అడిగారు. అప్పుడు రవీంద్రనాథ్ ఠాగూర్ గారు తను రాసిన భారతో భాగ్యో బిధాతాలోని మొదటి చరణాన్ని పాడమని చెప్పారు. మొదటి చరణం మాత్రమే చెప్పడానికి ఒక కారణం ఉంది. ఎందుకంటే అందులో ఏ రిలీజియన్ గురించి ఉండదు. రెండోది, చరణంలో మన దేశంలో ఉండే అన్ని ప్రాంతాల గురించి వర్ణించుంటుంది. అప్పటి నుంచి నేతాజీ గారు అండ్ తన టీం ఠాగూర్ గారు చెప్పినట్టు ఫ్రీడమ్ మూవ్మెంట్స్ లో జరిగే మీటింగ్స్ లో Jana Gana Mana మొదటి చరణం పాడేవాళ్ళు. నేతాజీ గారికి ఠాగూర్ గారికి మంచి రిలేషన్ ఉండేది. అయితే స్వతంత్ర ఉద్యమాలు తారాస్థాయికి చేరుకుంటున్న సమయంలో ఠాగూర్ గారు చనిపోయారు. పంతొమ్మిది వందల నలభై మూడులో నేతాజీ గారు సింగపూర్కి వెళ్లారు. నేతాజీ గారి ఆజాద్ హింద్ ఫౌజ్ లో అన్ని రిలీజియన్స్ వాళ్ళు ఉండేవాళ్ళు. ఎప్పుడైతే క్యాస్ట్, రిలీజియన్, జెండర్ ని వదిలి పోరాడతామో అప్పుడే మనకి స్వాతంత్రం వస్తుంది అని నమ్మేవాళ్ళు. సో అవన్నీ మర్చిపోవాలంటే మనందరికీ ఒకే ఐడెంటిటీ ఉండాలి అని అనుకున్నారు. అందరినీ యూనిట్ చేయడానికి భారతో భాగ్యో బిధాతాలోని మొదటి చరణాన్ని వాడుకోవాలి అని అనుకున్నారు. అది సెప్టెంబర్ పదకొండు పంతొమ్మిది వందల నలభై రెండు నేతాజీ గారు ఫిఫ్టీ ఫైవ్ సెకండ్స్ ఉన్న మొదటి చరణాన్ని మన నేషనల్ యాంథమ్ అని ప్రకటించారు. అండ్ జై హింద్ అనేది నేషనల్ గ్రీటింగ్ అని ప్రకటించారు. ఆ రోజు chamber orchestra of radio Hamburg వాళ్ళు మొదటిసారిగా మన నేషనల్ యాంథమ్ ని వేరే దేశంలో ప్లే చేశారు. ఇంకా అప్పటి నుంచి చాలా మంది మన జనగణమనని పాడడం మొదలు పెట్టారు.
पतन अभ्युदय बन्धुर पन्था युग युग धावित यात्री। तुम चिर सारथि तव रथ चक्रे मुखरित पथ दिन रात्रि। दारुण विप्लव माजे तव शङ्खध्वनि बाजे। संकट दुःख त्राता।
ఇది జనగణమనలో మూడో చరణం. ఇన్ని అడ్డంకులు ఉన్నా సరే మాకు మార్గం చూపిస్తున్న భారతమాతకి జయము కలుగుగాక అని దీని అర్థం. అప్పటి వరకు మన జనగణమనకి పర్ఫెక్ట్ మ్యూజిక్ అంటూ ఉండేది కాదు. అప్పుడు సుభాష్ చంద్రబోస్ గారు కెప్టెన్ రామ్ సింగ్ గారిని మంచి ట్యూన్ ఇవ్వమని అడిగారు. అండ్ అప్పట్లో Jana Gana Mana బెంగాలీలో ఉండేది. అప్పుడు నేతాజీ గారు కెప్టెన్ అబిద్ హాసన్ ని పిలిచి దాన్ని హిందుస్థానీలోకి ట్రాన్స్లేట్ చేయమని కోరారు.
सुख चैन की बरखा बरसे, भारत भाग्य है जागा।
ఈ పాట ఆజాద్ హింద్ ఫౌజ్ కూడా నేషనల్ యాంథమ్ అయింది. పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్టు నెలలో నేతాజీ గారు సింగపూర్లోని జరిగిన ప్లేన్ క్రాష్ లో చనిపోయారు. అయితే నేతాజీ గారు నిజంగానే ప్లేన్ క్రాష్ లో చనిపోలేదు, కాంగ్రెసే నేతాజీ గారిని చంపేసింది అని కొంతమంది అనేవాళ్ళు. దానికి సంబంధించిన ప్రూఫ్స్ తో నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను, దాని లింక్ కింద డిస్క్రిప్షన్ లో ఇస్తున్నాను. చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, ఒకసారి చూడండి. ఇంకా మళ్ళీ మన టాపిక్ లోకి వస్తే, నేతాజీ గారు చనిపోయాక కూడా ఆజాద్ హింద్ ఫౌజ్ వాళ్ళు నేషనల్ యాంథమ్ ని పాడడం కంటిన్యూ చేస్తూ వచ్చారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో మన దేశానికి స్వతంత్రం వచ్చింది. ఆ రోజు రాత్రి నెహ్రూ గారు స్పీచ్ ఇచ్చిన తర్వాత అసెంబ్లీలో Jana Gana Mana ని పాడారు. అది ఆగస్టు పదహారు పంతొమ్మిది వందల నలభై ఏడు. రెడ్ ఫోర్ట్ పైన నెహ్రూ గారు జెండా ఎగరవేశాక కెప్టెన్ రామ్ సింగ్ గారిని Jana Gana Mana ప్లే చేయమని ఇన్వైట్ చేశారు. ఒక సంవత్సరం తర్వాత ఆగస్టు ఇరవై ఐదు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిన నెహ్రూ గారు భారతో భాగ్యో బిధాతాలోని మొదటి చరణాన్ని మన దేశ నేషనల్ యాంథంగా ప్రకటిద్దామని ప్రపోజల్ ని తీసుకుని వచ్చారు. దానికి అందరూ అంగీకరించారు. అది జనవరి ఇరవై నాలుగు పంతొమ్మిది వందల యాభై డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు Jana Gana Mana ఇక నుండి మన అఫీషియల్ నేషనల్ యాంథమ్ అని ప్రకటించారు. ఈ స్టోరీ అంతా విన్నాక, నేషనల్ యాంథమ్ పూర్తి అర్థం తెలుసుకున్నాక మీకు ఇది బ్రిటిష్ రాజును పొగుడుతూ రాసిన పాట అనిపిస్తుందా? సో మీకు నాలుగో చరణం వింటే క్లారిటీ వస్తుంది అని అనుకుంటున్నాను.
तिमिरघन निबिड निशीथे पीडित मूर्छित देशे जागृत शिल तव अविचल मङ्गल नत नयने अनिमेषे दुःस्वप्ने आतङ्के रक्षा करिले अङ्के स्नेहमयी तुमि माता। जनगण दुःखत्रायक जय हे भारत भाग्य विधाता।
ఎప్పుడైతే దేశం మరియు దేశంలో ప్రజలు బాధపడుతున్నారో భారతమాత మాత్రం మేల్కొని మన కోసం బాధ్యత తీసుకుంది. ఎప్పుడైతే మనకి పీడకలు వస్తున్నాయో భారతమాత తన ఒడిలోకి తీసుకొని మనకి రక్షణగా ఉంది అని దీని అర్థం. దీనితో అయినా సరే మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను. ఇది ఏ రాజుని ఉద్దేశించి రాసింది కాదు అని. కేవలం వాట్సాప్ లో వచ్చే ఫార్వర్డింగ్ మెసేజెస్ ని నమ్ముతున్న వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. నేతాజీ గారు ఆజాద్ హింద్ ఫౌజ్ వాళ్ళు చనిపోయే వరకు ఇదే పాటని నేషనల్ యాంథంగా పాడారు. గొప్ప గొప్ప దేశభక్తులైన వాళ్ళకే లేని బాధ ఇప్పుడున్న వాట్సాప్ యూనివర్సిటీ వాళ్ళకి ఎందుకు వస్తుందో అర్థం కావట్లేదు. ఇంకా ఆఖరి చరణం గురించి తెలుసుకుందాం.
प्रभातिल उदिल रवि छवि पूर्व उदयगिरि भाले।
हे विहंगम पुण्य समीरण नवजीवन रस ढाले। तव करुणारुण रागे निद्रित भारत जागे। तव चरणे नत माथा।
ఆ భయంకరమైన రాత్రి అయిపోయింది. ఒక అందమైన ఉదయం మళ్ళీ వచ్చింది. పక్షులు పాటలు పాడుతున్నాయి. చల్లని గాలి వీస్తుంది. ఇప్పటి వరకు పడుకున్న భారతదేశం నిద్రలేస్తుంది. ప్రతి భారతీయుడు తన భారత మాతకి పాదాభివందనాలు చేస్తున్నారు. మాతా, నీకు జయము కలుగుగాక. ఇది మన Jana Gana Mana యొక్క అర్థం. ఫ్రెండ్స్, ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నాకు సపోర్ట్ చేద్దామనుకుంటే గనక ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.